అందరు పోస్ట్ కార్డ్స్ ద్వారా, గ్రీటింగ్ కార్డ్స్ ద్వారా పండుగలప్పుడు కానివ్వండి, న్యూ ఇయర్ అప్పుడు కానివ్వండి, గ్రీటింగ్స్ పంపిస్తూ ఉంటారు. సో నాకు కూడా వెరైటీగా గ్రీటింగ్స్ పంపించాలన్న ఒక ఆలోచన చిన్నప్పుడే వచ్చింది. అది ఆ వెరైటీ ఆలోచన ఎలా వచ్చింది అంటే, పోస్ట్ కార్డ్, పోస్టల్ డిపార్ట్మెంట్ యొక్క పోస్ట్ కార్డ్ మీ అందరికి ఐడియా ఉంటుంది. వన్ సైడ్ ఏమో అడ్రస్ రాయడానికి స్పేస్ ఉంటుంది, దాంట్లోనే పక్కన కొద్ది స్పేస్ ఉంటుంది, ఆ తర్వాత వెనక సైడ్ స్పేస్ అంతా ఎంటీగా ఉంటుంది. సో ఆ ఎంటీ ఉన్నటువంటి వెనక సైడ్ స్పేస్లో ఒక drawing వేసి అటు అవతల వైపు గ్రీటింగ్స్ రాసి అడ్రస్ రాసి పంపించేవాడిని. అదేవిధంగా సైన్స్ Drawings లలో కూడా బాగుండేది, నేను చేసిన Drawings కి బాగా మెచ్చుకునేవాళ్ళు. సో drawing నేను చేయగలను అని ఒక నమ్మకం అప్పుడు ఏర్పడింది. సో అప్పటి నుంచి drawing చేస్తూనే ఉన్నాను. ఆల్మోస్ట్ ఒక 35 ఇయర్స్ బ్యాక్ వరకు చేస్తున్నాను. మధ్యలో గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత రీసెంట్గా ఒక 2 ఇయర్స్ బ్యాక్ మళ్ళీ drawing అనేది స్ట్రెస్ రిలీఫ్గా పనికొస్తుందని చెప్పి స్ట్రెస్ రిలీవర్గా నేను drawing ని ఎంచుకొని మళ్ళీ Drawings ఫోటోగ్రఫీ చేస్తూ ఉంటాను.